అదే పని మేడం గారు వెనకాల ఉండండి. అదే పని అది అటు నుంచి ఎంత
తీసినా పర్లేదు, మూడు మంది ఉన్నారు కదా.
తీసుకోండి తీసుకోండి, అదంతా తీయండి.
స్కూల్ దగ్గర ఉండి చదువుకుంటాను నేను, ఇంటికి వచ్చి ఎందుకు అనేవాడండి ఈ సంవత్సరాన్ని. ఇంటికి అస్సలు పారిపోయాను వచ్చాడు కాదు మేడం. మామూలుగా అయితే స్కూల్లో ఉండేవాడు మేడం, బయటకు అయితే వెళ్ళేవాడు కాదు మేడం. నేను అడుగుతారు సిమెంట్ సార్ దగ్గర పని చేసుకుంటున్నాను మేడం. వెళ్ళి చూసుకున్నాను అన్నాను. ఇంకా నువ్వేరా నాన్న ఇది కావచ్చు అయినా
కనీసం కనిపించట్లేదని కూడా స్కూల్ నుంచి మీకు ఇన్ఫర్మేషన్ లేదా?
ఏం పర్మిషన్ ఇవ్వలేదు మేడం.
ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు మేడం. అసలు మూడు రోజుల దాకా ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు.
పనికి వెళ్తే ఆ రోజు ఫోన్ చేసి మీ బాబు ఇంటికి వచ్చాడండి అని ఫోన్ చేశారు. వేరే వాళ్ళ ద్వారా ఫోన్ చేయించారండి. నాకు టీచర్స్ ఫోన్ చేయించలేదండి స్కూల్లో.
అదే ఆ రోజు నేను భువనేశ్వర్లో ఉన్నాను జరిగినప్పుడు. ఇంకా మనం అందరితో మాట్లాడి కలెక్టర్ గారితో పీఓ గారితో మాట్లాడి
సార్ అయితే అసలు మూడు రోజులు కూడా అస్సలు స్కూల్ దగ్గర ఉంటే అసలు రాలేదండి మేడం.
పిఓ గారు పిఓ గారు రావాలని అనుకున్నాం కానీ అసలు రాలేదు మేడం. మరి అక్కడికి మరి అలా రాకుండా ఉన్నప్పుడు
అందుకే మార్చేసారు.
మా అబ్బాయి మా ఇద్దరు అబ్బాయిలండి, పెద్ద అబ్బాయి అండి అతను.
చిన్న అబ్బాయి ఏం చదువుతున్నాడు?
చిన్న అబ్బాయి చదువుకుంటున్నాడు.
సర్లే, మీరు ఏదైనా దేవుడు చెప్తాను. మీరు ఇంక ధైర్యం మాట్లాడి ఎంతో కొంత సాయం చేపిద్దాం. ఇది నా తరపున ఏదో చిన్న సాయం అమ్మా. స్కూల్ నుంచి ఏమైనా మాట్లాడారా హెచ్ఎం గారు కానీ?
మా మాస్టర్ గారితో అయితే మరి మూడు రోజుల వరకు మేడం మేము అంతగా అడిగాం కానీ అస్సలు రాలేదు మేడం.
మాస్టర్లు లక్ష యాభై వేలు ఇచ్చారు.
మూడు
ఇచ్చారా ఏమైనా స్కూల్ తరపు నుంచి ఏమైనా?
లక్ష యాభై లక్ష యాభై వేలు ఇచ్చారు.
కాంపన్సేషన్ ఇచ్చారా స్కూల్ తరఫున?
నమస్తే మేడం. ఈ అబ్బాయికి నేను అన్నయ్యను.
ఆహాహా.
అంటే ఇవాళ మేము గట్టిగా ఎదిగొచ్చిన కుర్రోడు కదనేసి మా గిరిజన నాయకులు అందరాలే అంటే శివ గారు అసలు బాగోలేదనేసి చెప్పారు మేడం. అంటే ఆ రోజు మళ్ళీ మేము బాడీ తీసుకురాలేదండి. సోమవారం జరిగింది కదండి, మంగళవారం వెళ్ళాం, మంగళవారం కూడా తీసుకురాలేదు మేడం బాడీ. మళ్ళీ బుధవారం వెళ్ళాం మేడం. బుధవారం కూడా డిఎస్పి సార్ కూడా వచ్చారండి. వచ్చి ఇంకా పాడైపోయిన బాడీకి ఇంకెన్నాళ్ళు మీరు ఇలాగా ఉంచుతారు, ఇంకా పెద్ద మనుషులు చేసి తీసుకెళ్ళండి అంటే గిరిజన నాయకులతో చెప్తే ఒప్పుకున్నారు మేడం. అంటే రెండు లక్షలు ఇంకా నష్టపరిహారంలాగా ఇస్తాము అనేసి ఒప్పుకున్నారు మేడం. ఒప్పుకుంటే ఏం చేశారంటే మేడం, మళ్ళీ దాంట్లో కూడా శివరాజకీయం చేశారండి. మళ్ళీ రెండు లక్షలు అనేసి లక్ష యాభై వేలు చేతిలో పెట్టారు మేడం. ఇంకా యాభై వేలు మరెవరు తీసుకున్నారో మాకు కూడా తెలియదు మేడం.
నెలకు పదివేలు ఇస్తా అన్నారు కదా, నెలకు పదివేలు ఇస్తా ఉన్నారు.
అదొకటి. తర్వాత నెలకు పదివేలు అంటే మూడు వేలు ఉద్యోగం ఇస్తానని డీడీ గారు అన్నారు మేడం. అంటే మూడు వేలు అంటే గ్రామంలో ఇప్పుడు మా ఊరే ఉంది మేడం, ఇక్కడే రెండు వందల కూలర్లు ఉన్నారు. అలాంటిది రంపచోడవరం వెళ్ళి మూడు వేలకు ఉద్యోగం చేయాలంటే అవ్వదు కదా అనేసి అడిగితే ఏడు వేలు అన్నారండి. ఏడు వేల నుంచి అలాగా ఏదో కూరగాయల బేరం లాగా పదివేలకి మాట్లాడారు మేడం. అది కూడా రా రాసి ఇవ్వాలనేసి అడిగితే రాయ అవసరం లేదు అనేసి అన్నారండి. అంటే నాయకులు పట్టుబట్టడంతో ఏదో చిన్నది లెటర్లో రాసి ఇచ్చారు మేడం.
మరి
అది కల్పిస్తానని చెప్పారు మేడం. మరి అది ఎంతవరకు వాస్తవం అని ఇంకా తెలియదు అలా మేడం.
సరే, నేను కూడా కనుక్కుంటాను. కనుక్కొని ఏదో ఒకటి చిన్నది అమ్మా.
కానీ ఇప్పుడైతే మాకైతే భూమి ఇక్కడ ఏం లేదు మేడం. ఇంకా కొండపోడు కొట్టుకొని లేకపోతే కూలి పని చేయాలి మేడం. ఎదిగి వచ్చిన కుర్రోడు ఇప్పుడు ఇంకా జారిపోయాడు మేడం. మరి దానికి మాకేదన్నా కొండపోడే ఉంది మేడం, వేరేది ఏది లేదు మేడం.
ఏమేమి వ్యవసాయం చేస్తారు మీరు? పొలం జీడి మామిడి తోట
ఏమీ
పొలం ఏం లేదు.
ఏమి లేదు.
లేదు మేడం,
ఇప్పుడిప్పుడే మొక్కలు ఏదో కొండపోడు చేసుకుంటున్నారు మేడం.
చిన్నగా మొక్కలు వేసుకున్నాము.
సరే, నేను మాట్లాడి కనుక్కుంటానులే అమ్మా. డీడీతో మాట్లాడి అసలు దేంట్లో ఇద్దాం అనుకుంటున్నారు కనుక్కుంటాను.
ఏదో
ఆ మిగతా యాభై వేలు పరిస్థితి ఏంటో అది కూడా నేను కనుక్కొని ఏర్పాటు చేద్దాం అమ్మా. సరే సరే, సరే, ధైర్యం.
అలాగే మేడం.
అవన్నీ ఇది ఇది నా తరపు నుంచి ఎమ్మెల్యేగా నేను నా డబ్బు నుంచి ఇచ్చాను.
సొంత డబ్బులు, సొంత గవర్నమెంట్ది కాదు.
అవి గవర్నమెంట్ కాదు మేడం గారు, సొంతగా ఎమ్మెల్యే గారు సొంత డబ్బులే.
సరేమ్మా, సరే, జాగ్రత్త.
మనం ఎక్కడ సార్?
ఏదైనా అందుబాటులో ఉంటే కనుక మేడం గారు ఉంటారు కాబట్టి మీరు రండి. పోలవరం వ్యాపారం.